హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే నాటుకోడి కూర. ఈ కూర ఉడకదని చాలామంది కుక్కర్లో వేసేస్తారు. అలా కాకుండా మనం ఈరోజు గిన్నెలోనే ముక్క చాలా సాఫ్ట్గా ఉడికేలాగా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఈ నాటుకోడి కూర కోసం ఒక కేజీ నాటుకోడి కూర తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక కేజీ నాటుకోడికి ఒక అర కేజీ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. బాగా చిన్నగా ఉండాలి ముక్కలు, అలా అయితేనే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలన్నమాట. కొంతసేపు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకుని బాగా కలపాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వకూడదు, సగం వేగితేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా సగం వేగిన తర్వాత కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది, వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం ఎక్కువ ఉండేలాగా, ఎల్లుల్లిపాయ తక్కువ ఉండేలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుని అప్పటికప్పుడే చేసుకోవాలి. చేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. ఇక్కడ ఒక రెండు స్పూన్లు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గట్రా మాడిపోకుండా దగ్గరుండి బాగా వండుకోవాలి కూర. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగనివ్వకూడదు. అలా పచ్చిగా ఉండేటప్పుడే ఈ కూర చికెన్ వేసేసుకోవాలన్నమాట. అందులో ఈ చికెన్ వేసేసి శుభ్రంగా బాగా కలిపి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆ చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకుని ఈ చికెన్ బాగా ఉడికే వరకు మూత పెట్టి కొంతసేపు ఉంచుకోవాలి. నూనె పైకి తేలాలన్నమాట, అప్పటి వరకు ఉంచుకోవాలి. మంట మీడియంలో పెట్టుకుని, ఎక్కువలో పెట్టేశారంటే మాడిపోద్ది, స్లోలో పెడితే చాలాసేపు ఉడుకుతుంది అనమాట. మీడియంలో పెట్టారంటే బాగా కుక్ అవుద్ది అనమాట. చూడండి, కొంతసేపటి తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలకి మూత తీసి చూసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి మాడిపోతుందో లేదో చూసుకుని. చూడండి, ఇలా అవ్విన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఇలాగా కొంచెం కొద్దిగా నూనె పైకి తేలింది కదా, అలాంటప్పుడే ఇక్కడ పచ్చిమిరపకాయలు ఫస్ట్లో వేసేయకూడదు, కారం ఎక్కువ అయిపోద్ది అనమాట, కడుపు మంట అది వచ్చేద్ది. అలా సగం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అది పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఒక రెండు స్పూన్లు వేసుకుని, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా, మీ టేస్ట్. సాల్ట్ అసలు వేయలేదు కాబట్టి ఇక్కడ రెండు స్పూన్లు సాల్ట్ వేసాను అనమాట. రెండు స్పూన్లు సాల్ట్ వేసిన తర్వాత ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా అర స్పూన్ వేసుకోవాలి. లాస్ట్లో ఇంకో అర స్పూన్ వేసుకుంటే బాగుంటుంది అనమాట దించే ముందు. ఇవన్నీ కలిసేలాగా ఈ చికెన్ బాగా పట్టాలన్నమాట. బాగా కలుపుకోవాలి, అడుగట్టకుండా బాగా కలపాలి నెమ్మదిగా. అలా కలుపుతూ ఉంటేనే ఉడు మెత్తగా అయిపోయింది కదా, ఇడిపోతూ ఉంటుంది ఈ కూర. అసలు చాలామంది కుక్కర్లో వేసేస్తారు, కుక్కర్లో కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ కూర. ఇవన్నీ వేసి బాగా కలిపాం కదా, కొంతసేపు మూత పెట్టి ఉంచామంటే ఆ ఉప్పు కారాలు బాగా చికెన్కి పడుతుంది అన్నమాట. మూత తీసుకుని బాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు ముక్కలు ములిగే వరకు నీళ్ళు వేసుకోవాలి. తక్కువ వేసుకోకూడదు, ఈ కూర కొంచెం ఎక్కువే పడతాయి. ముక్కలు ములిగేలాగా నీళ్ళు వేసుకొని శుభ్రంగా బాగా కలిపి మూత పెట్టి ఈ కూర దగ్గరికి అవ్వే వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం, కూర దగ్గరికి అవ్విందో లేదో చూడాలి. చూసారా, సగం ఉడికిపోయింది, కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఇలాంటప్పుడే ఇప్పుడు సాల్టు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను, నాకు సరిపోలేదు, ఇంకో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఇందాక సగం వేసాం కదా గరం మసాలా, ఇప్పుడు ఈ టైంలోనే ఇంకో అర స్పూన్ వేసుకోవాలన్నమాట. ఈ గరం మసాలా వేసిన తర్వాత శుభ్రంగా బాగా కలిపి ఈసారి దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. ఈ నీళ్ళన్నీ అయిపోయే వరకు. ఇప్పుడే చిక్కబడిపోయింది. ఒక్కొక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచామంటే సరిపోద్ది అనమాట. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోద్ది కూర.
చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కూర రెడీ అయిపోద్ది. ఇలాగే దించుకోవాలి. బాగా దగ్గరికి అయిపోతే రైస్లోకి చపాతీలోకి గట్రా కలుపుకోవడానికి గ్రేవీ ఉండదన్నమాట. ఇలాంటిటప్పుడే ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే నాటుకోడి కూర రెడీ. ఒకసారి నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. చూసారా, ఏదో మామూలు బొంత కోడి ఉడికినట్టు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా నేను చెప్పినట్టుగా చేశారంటే ఎంత ఎంత నాటుకోడి కూరన్నా ఈజీగా వండేయచ్చు. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి.